హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వాతావరణం వల్ల పిల్లలకి జ్వరాలు వస్తున్నాయి. పేరెంట్స్ జర జాగ్రత్తగా ఉండాలి. పిల్లలకి గోరువెచ్చటి నీళ్ళు, అలాగే ఆవిరి కూడా పడుతుండాలి. ఏంటంటే ఇన్ఫెక్షన్లు, డెంగ్యూ జ్వరాలు అలా వస్తున్నాయి. జ్వరాలు పిల్లలకి టైఫాయిడ్ జ్వరం అలా వస్తున్నాయి. చాలామంది పిల్లలకి నిమోనియా లాగా విధంగా వస్తుంది. అందువల్ల పేరెంట్స్ జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నా ఫ్రెండ్స్. ఏంటంటే వాతావరణం పిల్లలకే కాదు పెద్దలకి గిడంగా నెత్తి మాత్రం నానొద్దు. నెత్తి తడి అయితే జలుబు, దగ్గు అనేది సుద్రాయిస్తుంది. చాలామందికి చూస్తున్నా, చాలామందికి సర్ది జ్వరం పిల్లలకే, పిల్లలకి కాకుండా పిల్లలకి పెద్దలకి అలాగే ఎఫెక్ట్ అవుతుంది ఈ వాతావరణం. అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నా. ఏంటంటే మా ఇంట్లో ఈ విధంగా మా పిల్లలకి ఇద్దరికి సర్దులు, జ్వరాలు. అందుకనే పేరెంట్స్కి పిల్లలు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నా ఫ్రెండ్స్. ఏంటంటే పిల్లలకి ఏమన్నా అయితే మనం తట్టుకోలేము పేరెంట్స్ని. ఇలా షాప్కి వెళ్ళినా కానీ రెండు మూడు సార్లు ఫోన్ చేశాను ఎలా ఉంది అనేది. ఒకసారి తగ్గినట్టు ఉంటుంది, మళ్ళీ జ్వరం పడుతుంది. ఇక సాయంత్రం పూట మళ్ళీ కొంచెం దగ్గులాగా ఎక్కువ వస్తే హాస్పిటల్ వెళ్ళాం, రేపు టెస్టులు చేయించాలి, వెళ్ళాలి. అందుకనే పిల్లలు జాగ్రత్తగా చూసుకోమని చెప్తున్నా ఫ్రెండ్స్. వాతావరణానికి తగ్గట్టు పిల్లలని వెచ్చ వెచ్చగా ఉంచండి. చిన్నపిల్లలని అయితే గోరువెచ్చటి నీళ్ళు తాగండి ఫ్రెండ్స్. ఏంటంటే గోరువెచ్చటి నీళ్ళు తాగడం వల్ల మనం గొంతు సాఫ్ అవుతుంది. ఏమైనా క్రిములు ఉన్నా కానీ చనిపోతాయి. దగ్గు జలుబు అనేది గోరువెచ్చటి నీళ్ళు తాగడం వల్ల మంచిగా ఉంటుంది. అందుకని చెప్తున్నా. అలాగే ఆవిరి పట్టుకోండి ఫ్రెండ్స్. ఏంటంటే అందరూ బాగుండాలి అని చెప్తున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే పిల్లలు బాగుంటేనే పేరెంట్స్ ఏమైనా పని చేసుకోగలుగుతాం. పిల్లలు జ్వరం వస్తే అసలు పిల్లల మీదనే ఉంటుంది, పని మీద ఉండదు. ఎట్లున్నారో ఏం ఏం తిన్నారో అని బయటికి వెళ్ళే వాళ్ళకి, బయటికి వెళ్ళి ఏదైనా పని చేసే వాళ్ళకి ఏంటంటే ఈ పొద్దు రేపు ఇంట్లో కూర్చుంటే వెళ్ళదు కదా, పని చేసుకోవాలి. అటు పని చేసుకోవాలి, ఇటు పిల్లలను చూసుకోవాలి. ఇక పని చేయకుండానేమో వెళ్ళదు ఇంట్లో. అందుకనే చెప్తున్నా, పిల్లలు జాగ్రత్తగా చూసుకోండి.
వానల నాననివ్వకండి ఫ్రెండ్స్ పిల్లలని. ఏంటంటే జ్వరం రాకముందే మనం జాగ్రత్త పడాలి. జ్వరం వచ్చినాక హాస్పిటల్ చుట్టూ తిరగాలంటే ఇబ్బంది అవుతుంది. అందుకనే చెప్తున్నా, వే చల్లగా పిల్లలని వానలో దింపకండి. Bye friends.